ఈ విధంగా మమ్మల్ని ఆడ అడ్డుకున్నారు కాబట్టి ఎవరో ఒకరు చిల్లర ముక్కలో ఎవరో ఒకరు రెండు దాడి రెండు రాళ్ళు వేసినొచ్చు రాళ్ళు వేసినంత మాత్రమే ఈ విధంగా మాట్లాడడం తప్పు అనేది వాళ్ళు చెప్పకనే చెప్పినారు వాళ్ళ ఆలోచనల పరిధి ఎలా ఉంటుంది అనేది గతంలో గతంలో బాలకృష్ణ గారు జనసేన పవన్ కళ్యాణ్ గారి గురించి అల్లర్మూకల్ అని అన్న అన్నాడా అలగా జనం అన్నాడా వాళ్ళ గురించి ఏమన్నాడో బాలకృష్ణ గారిని అడిగితే తెలుసు ఇప్పుడు అదేందుకు వచ్చింది మధ్యలో మళ్ళీ అంటే సార్ అలగా జనం అని తిట్టింది జనసేన నాయకులను కార్యకర్తలను అలగా జనాన్ని వేసుకొని తిరుగుతా ఉండేది పవన్ కళ్యాణ్ అని అన్నది బాలకృష్ణ గారే కదా అంటే అలగా జనం ఎవరితో పాటు ఉంటారు ఏ విధంగా ఉంటారు అన్నది తెలుగుదేశం పార్టీ నాయకుడైనటువంటి బాలకృష్ణ గారు చంద్రబాబు నాయుడు గారికి సొంత బాగుపడిది ఏ విధంగా మాట్లాడారో వాళ్ళల్లో వాళ్ళకి ఏ విధంగా ఉన్నాయనే విషయం ఈ రాష్ట్ర ప్రజలకు ఎవరేం మాట్లాడారో అవన్నీ ఇప్పుడు తెలియాలి కదా ఇప్పుడు ఏదైతే మాట్లాడుతూ మా సోదరులు ఎవరో ఆయన ఒక సుధాకర్ కు మాస్క్ ఇయ్యలేదని మాస్క్ ఇయ్యలేదని సుధాకరా డాక్టరా ఆయన ఏం చేశాడో అవన్నీ రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలుసు వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఏ ఒక్క రోజు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక్క మాట మాట్లాడలే కానీ వీళ్ళు మాత్రం ప్రతిరోజు దాని మీద మాట్లాడుతూ ఉంటారు ఉండండి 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 గారు ఉండండి ఇప్పుడు జరగని అంశం కూడా జరిగినట్టుగా ఈ రాష్ట్రంలో వాళ్ళకు నచ్చని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఈ రాష్ట్రంలో ఏ మారుమూల ప్రాంతంలో ఏ చిన్న సంఘటన జరిగినా వ్యక్తిగత వ్యక్తిగతంగా జరిగినా దాన్ని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి చుట్టడం ఈ ప్రతిపక్షాలకు వంత పాటయింది ప్రతిపక్షాలు ఏమన్నా అంటాయంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు హిందూ పరి హిందూ దేవాలయాలు కట్టించిన దాంట్లో ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి చేయనట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కానీ ఆయన ఏదో వేరే ఆయన క్రిస్టియన్ ఇలాంటివన్నీ తీసుకొని వచ్చేది వీళ్ళే ఇందాక దుర్గా శ్రీరామ్ గారు మాట్లాడుతూ ఆ రోజు ఆ రథం ఏ విధంగా తగులు ఏంటి ఆ రథాన్ని కట్టించింది ఎవరు ఏం చేశారు అవన్నీ తెలుసు రామతీర్థం సంఘటనలో ఏదైతే పూజారి గారు కానీ గతంలో ఏం జరిగింది అనేది అందరికి తెలిసిన అంశమే పేపర్లో వచ్చినా అరేంజ్ చేసినా కూడా దాని గురించి ఇంకా మనము అదే ఏమంటే మతాలను ఏదో ఒకటి కులాలను రెచ్చగొట్టడం ప్రతిపక్షాల పని అయింది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు రెడ్డి అంటారు ఒకసారి దినేష్ రెడ్డి ఉంటే అదే డీజీపీలు ఎవరైతే ఉంటే రెడ్లు అంటారు మళ్ళా క్రిస్టియన్ ఉంటే క్రిస్టియన్లు అంటారు ఇది మతాలను కులాలను ఆపాదించడం ప్రతిపక్షాలకు వంతపాటు అయిపోయింది ఈ రోజు మీరు జరిగి మీరు చెప్పిన సంఘటనలో ఏదైతే నెల్లూరు జిల్లాలో ఒక ఊర్లో ఒక బస్సు డ్రైవర్ ను కొడతానే బస్సు డ్రైవర్ ను ఆకతాయిలు కొట్టారు కొట్టిన వెంటనే నారా లోకేష్ గారు ఈ రాష్ట్ర ప్రపంచ ప్రపంచంలో పార్టీ పెట్టినటువంటి పవన్ కళ్యాణ్ గారు ప్రపంచం అంతా పార్టీ ఉందిలే జనసేన పార్టీ ప్రపంచ పార్టీ ఆ పార్టీ అధినేత ఒక స్లోగన్ పెట్టారు ట్విట్టర్ లో ఏం పెట్టారు వైసీపీ నాయకులకు కొవ్వెక్కి మదం ఎక్కి డ్రైవర్ ను కొట్టారు అన్నారు ఆ వెను వెంటనే అక్కడ జరిగిన సంఘటన ఆ వీడియోను ఆ సాక్ష్యాధారాలను తీసుకొని పోలీసులు దర్యాప్తు చేస్తే జనసేన నాయకుడు టీడీపీ నాయకుడు బీజేపీ నాయకుడు ముగ్గురు ముద్దాయిలైనాయుడు గారు బ్రహ్మనాయుడు గారు మీకు క్వశ్చన్ రావచ్చు ముగ్గురు టీడీపీ బీజేపీ జనసేన నాయకులు దొరికితే ఇంతవరకు లోకేష్ గాని ఏ పవన్ కళ్యాణ్ గాని వాళ్ళు దొరికిన తర్వాత జైలుకి వెళ్ళిన తర్వాత ఇంతవరకు మా వాళ్ళు తప్పు చేశారు నేను తప్పుగా ట్వీట్ పెట్టానని మాట్లాడలే జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించి ట్వీట్ వచ్చడం అంటే మనకు ఏ ఏ మారుమూల చిన్న సంఘటన జరిగినా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం వంత అయిపోయింది ఈ రోజు జరిగింది సంఘటన పోలీసులు దాని మీద దర్యాప్తు చేస్తారు ఎవరు ఏం చేశారు ఇందాక జడ్జి గారు ఎన్నికి పంపించారంటే ఏడు సంవత్సరాల లోపల ఏ కేసు ఉన్నా మీరు అందరూ అడ్వకేట్స్ మీకు తెలిసే అంత నాకు కూడా తెలియకపోవచ్చు ఆ కేసు మామూలుగా స్టేషన్ బెయిల్ ఇవ్వమని పంపించి ఉంటారు అయినంత మాత్రాన్ని అదేదో జరగనట్టుగా సంఘటన జరగ జడ్జి గారు ఎప్పుడు విచారించేది కోర్టు మళ్ళా అది చార్జ్ షీట్ వేసిన తర్వాత విచారిస్తారు చార్జ్ షీట్ ముందు ఎక్కడ విచారించరు ఇది గుర్తు పెట్టుకోకుండా మనం మనం టీవీలో ముందు మాట్లాడుతున్నాం కాబట్టి ప్రేక్షకులు ఏదైనా వింటారు కాబట్టి తప్పుదో పట్టించే దిశగా మాట్లాడకూడదు ఏదైతే ఇప్పుడు మాట్లాడుతున్నారు ఎస్ రజనీ గారి ట్రాన్స్ఫర్ ఇంకోటి ఇంకోటి మీరు ఏదైతే మాట్లాడుతున్నారు దాని మీద కచ్చపూర్త కచ్చ పూరిత ఏదైతే టీడీపీ నాయకులు గతంలో చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద వైజాగ్ ఎయిర్పోర్ట్ లో దాడి జరిగితే దాడి జరిగిన పదహైదు నిమిషాల్లోనే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అంటే విచారణ జరకముందే ఎవరు ఏంటి అని జరక ముందే వాళ్ళకు వాళ్ళే పొడిపించుకున్నారని మాట్లాడిన మాటలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాట్లాడారు ఎంత దౌర్భాగ్యంగా ప్రతిపక్షాల మీద ఏ విధంగా అధికారంలో ఉన్నప్పుడు అనే విషయాన్ని అయితే ఇదే చంద్రబాబు నాయుడు కదా అలిపిరిలో దాడి జరిగితే అలిపిరిలో నక్సలైట్లు దాడి జరిగితే అక్కడికి ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అక్కడికి వెళ్ళి ధర్నా చేసి వాళ్ళ మీద నక్సలైట్ల మీద మాట్లాడిన వ్యక్తి ఇక్కడ రాజశేఖర రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారిని బ్రహ్మనాయుడు గారు ఎవరు ఏంటి అనేది విషయం తెలియాలి కాబట్టి చెప్తున్నా వైఎస్ కుటుంబం ఏందో వీళ్ళకు తెలియక ఇదే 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 పవన్ కళ్యాణ్ గారు ఒక్క నిమిషం ఇదే పవన్ కళ్యాణ్ గారు ఏదో ఎన్టీఆర్ పార్టీ కార్యాలయం మీద దాడి జరిగితే అంతగా స్పందించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగితే ఎంత అశ్వేద్వేషాలతో మాట్లాడినాడో ప్రజలకి అందరికి తెలుసు ఇలాంటి మాటలు మాట్లాడే వాళ్ళకు ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్తారో రైట్ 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 హనుమద్ రెడ్డి గారు హనుమంత్ రెడ్డి గారు సరే రైట్ రోజా గారికి సంబంధించినటువంటి వీడియోలు మీడియాలో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి పబ్బులు రోజా గారు అంటే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అనుకుంటా సెలబ్రేషన్స్ పబ్బులు డాన్స్లు వేస్తున్నారు ఆ డాన్స్ వీడియోలు హల్చల్ అవుతున్నాయి మీ అభిప్రాయం ఏంటి ఎప్పుడో బా గతంలో జరిగిన ఇట్లాంటివన్నీ వాళ్ళు ఏదో ఒక రకంగా మాట్లాడడం బ్రహ్మనాయుడు గారు బ్రహ్మనాయుడు గారు బ్రహ్మనాయుడు గారు ఒక్క నిమిషం వినండి ఇప్పుడు అది అది మనం చూడలేదు అన్ని ఉండండి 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 ఫేక్ వీడియోలు పెట్టడము ఫేక్ ప్రచారాలు చేయడము అది నిన్నే జరిగిందని మీరు చూసారా నేను చూసానా ఇలాంటివన్నీ మాట్లాడటం ఏదో ఒక రకంగా వాళ్ళని ఎదుర్కోలేక రోజా గారిని రాష్ట్ర అంబటి రాంబాబు గారిని వీళ్ళను రాజకీయంగా ఎదుర్కోలేక నైతికంగా తప్పుడు మాటలు తప్పుడు వార్తలను ప్రసారం చేసుకుని కనకానందం పొందుతున్నటువంటి జనసేన టిడిపి నాయకులకు రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్పే రోజులు ఉన్నాయి దగ్గరలో ఇదే అమ్మాయిల పేద ఉండే గారు విజయ్ ఈ రాష్ట్రంలో ఏ చిన్న సంఘటన జరిగినా ప్రతి ప్రతిసారి మాట్లాడుతూ ఉంటారు ఏదైతే ఏదో ఎమ్మెల్సీ గారు ఒక డోర్ డెలివరీ చేశారని అయ్యా డోర్ డెలివరీ చేసినా ఇంకొకటి చేసినా అతన్ని ఏ చట్ట ప్రకారం ఏ విధంగా శిక్షించాలో ఈ రాష్ట్ర ప్రభుత్వం శిక్షించింది మీ మాదిరిగా ఒక ఎంఆర్ఓ ఆర్ ఓ వనజాష రెడ్డి గారు దాడి చేసుకున్నట్టు చంద్రబాబు నాయుడు ఆలోచించిన చట్టపరంగా చట్టపరంగా ఏం చర్యలు తీసుకోవాలో ఆ చర్యలు తీసుకున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మాట్లాడుతున్నారో ఎంఆర్ఓ మహిళ మీద వనజాక్షి మీద దాడి జరిగితే ఇస్క ఇసుక దాంట్లో సిద్ధం లేని ప్రభావం అడిగారు వ్యక్తి చంద్రబాబు నాయుడు మీరు ఏదైతే దళితుడని ఒక ఒక వ్యక్తిని చంపి ఇంటికి డోర్ డెలివరీ చేశారన్నారో ఆ ఎమ్మెల్సీ జైలుకు పంపించింది ఈ రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి తన ఇలాంటి తప్పుడు మాటల్లో ప్రతిసారి ప్రతిరోజు మాట్లాడుతూ ఉంటే ప్రతిరోజు మాట్లాడుతూ ఉంటే చెప్తారు ఏ ఏ ప్రభుత్వం ఎవరు అధికారంలో ఉన్నప్పుడు ఎవరు ఏ విధంగా పరిపాలించారో అది విషయం తెలుసుకోండి ఇదే ఇందాక గారు మాట్లాడుతూ హిందువుల మీద అంటున్నారు ఇదే విజయవాడలో

అంతే ఫేక్ వీడియోల్లో ఇలాంటివన్నీ ప్రచారం చేస్తూ ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు గారు గారు వీడియో ఎట్లా అవుతుంది సార్ అంటే గతంలో ఎప్పుడు ఇప్పుడు హనుమంత్ రెడ్డి గారు మాట్లాడేది ఫేకా హనుమంత్ రెడ్డి గారు జూమ్ లో మాట్లాడేది ఫేకా హనుమంత్ రెడ్డి గారే ఇంకో గారు వేరే ఉన్నారా ఫేక్ హనుమంత్ రెడ్డి గారా బ్రహ్మనాయుడు గారు వినండి మీరేం దాని మీద పూర్తిగా అది వీడియో ఒరిజినల్ అని మీరేమన్నా చూసారా నేను అది ఎప్పుడు జరిగిందో తెలియదు తెలియని దాని గురించి నేను మాట్లాడడం వల్ల ఉపయోగం లేదు కదా దాని గురించి మీరేమన్నా క్లారిఫై చేశారా నిన్న జరిగింది నిన్న చేశారా అని చెప్పారా మీరు వేడుకల్లో జరిగింది మీరు తెలుసుకోండి అంటున్నా మీరు ఇలాంటివన్నీ ప్రతిపక్షాలన్నీ మా మీద ఆరోపణలు చేస్తా ఉంటారు రాష్ట్ర ప్రభుత్వంలో రోజా గారు ప్రజలకు చేయాల్సిన సేవలు ఏం చేయలేదు దాని గురించి మాట్లాడండి ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఏమన్నా చేయకుండా ఉందా ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు దాని గురించి మాట్లాడండి